మన Tollywood ఇండస్ట్రీలోని హీరోయిన్లు ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే హీరోయిన్లు అనగానే గ్లామరస్కి నిర్వచనం అని చెప్తాం. మరి అలాంటి ఈ హీరోయిన్ల సినిమాల అలాంటి ఈ హీరోయిన్లని దర్శక నిర్మాతలు, ముఖ్యంగా డైరెక్టర్లు, ఒక్కో డైరెక్టర్ ఒక్కోలాగా కథకి తగ్గట్టుగా హీరోయిన్ పోషించే పాత్రకి తగ్గట్టుగా చూపిస్తూ వచ్చారు. ఆ మాటకొస్తే బాపుగారు ఈ సినిమాల్లోని హీరోయిన్ని చూస్తే ఎప్పటికీ మనం అంటాము, ఏదైనా అమ్మాయి అందంగా కనిపిస్తే బాపుగారి బొమ్మలా, కుందనపు బొమ్మల, చెక్కిన శిల్పంలా ఎంత చక్కగా ఉందో చారడేసి కళ్ళతో అని ఇక ఎవరికి తగ్గట్టుగా మనం వాళ్ళని వర్ణించేసుకుంటూ వెళ్తాం. మరి అది బాపు మా బాపు మార్క్ హీరోయిన్ అని అంటాము. మరి ఇలాంటి యాంగిల్లోనే చూసుకున్నట్లయితే దర్శ ఇక రాఘవేంద్రరావు గారి సినిమాలోని హీరోయిన్లు అలా అనుకోగానే మనందరికీ బాగా గుర్తొచ్చేది, వెంటనే అనుకునేది రాఘవేంద్రరావు గారి సినిమాలో హీరోయిన్ అంటే ఆమె పంట పండినట్టే. ఆ సినిమాలో ముఖ్యంగా హీరోయిన్ పొడ్డు మీద పళ్లతో, పూలతో, కాయలతో కొట్టించుకోవాల్సిందే. గ్లామరస్గా కనబడటం మాత్రమే కాదు, ఇక ఆ సినిమా తర్వాత ఆ హీరోయిన్ దశ తిరిగినట్లే అని అంటాము. అలా దర్శకేంద్ర రాఘవేంద్రరావు గారు ఆయన సినిమాల్లోని హీరోయిన్ గ్లామర్ని ఇంకా హైలైట్ చేస్తూ కమర్షియల్ యాంగిల్లో చూపిస్తూ ఆయన చేసిన ప్రయోగాలు Tollywood ఇండస్ట్రీలోనే ఓ స్పెషల్గా చెప్పుకుంటారు. అలా దర్శకేంద్రుడి మార్క్ హీరోయిన్గా గుర్తింపు సంపాదించుకోవడం మాత్రమే కాదు, రాత్రికి రాత్రి స్టార్ హీరోయిన్గా మారిపోయి Tollywood ఇండస్ట్రీలోనే దాదాపు డెబ్బైకి పైగా సినిమాల్లో నటించి స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది. మరి ఎవరబ్బా అని అనుకుంటున్నారా? ఎవరో కాదండి, మన పెళ్లి సందడి రవళి. రవళి పేరు చెప్పగానే ఇప్పుడు నేను అన్నట్లుగానే టక్కున గుర్తొచ్చే సినిమాల్లో ఒకటి పెళ్లి సందడి. ముఖ్యంగా మా పెరటి జామ చెట్టులు అన్న పాటకి రవళి సరిగ్గా సరిపోతుంది అనాలి. ఇప్పటికీ ఆ పాట ఎంత ఎవర్ గ్రీన్ హిట్టో మనందరికీ తెలుసు. ఇక పెళ్లి సందడి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం మాత్రమే కాదు, స్టార్ హీరోయిన్ గా రవళి సినీ కెరియర్ మారిపోయింది. అప్పటి వరకు పెళ్లి సందడి ముందు రవళి, ఆ తర్వాత పెళ్లి సందడి తరువాత రవళి అనేలా తన సినీ కెరియర్ చాలా పీక్ గా వెళ్లిపోయిందని చెప్పాలి. మరి అలాంటి రవళి మన తెలుగులో ఎన్నో సినిమాల్లో హీరోయిన్ గా నటించి అలరించింది. ముఖ్యంగా వద్దు బావ తప్పు, శుభాకాంక్షలు, పెళ్లాల రాజ్యం, అక్కా బాగున్నావా, చిన్నబ్బాయి ఇలా ఎన్నో సినిమాల్లో హీరోయిన్ గా నటిస్తూ వచ్చిన రవళి తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్ని ఒక ఊపు ఊపేసిన రవళి ఆ తర్వాత రాను రాను సపోర్టింగ్ యాక్ట్రెస్ గా కూడా నటించింది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే స్టాలిన్, గౌతమ్ ఎస్ఎస్సి, మాయగాడు, పిల్ల దొరికితే పెళ్లి ఇలా రెండు వేల పదకొండు వరకు ఆమె నటించడం జరిగింది. ఇక సినిమా అవకాశాలు తగ్గుముఖం పడుతున్న రోజుల్లోనే ప్రేమించి పెళ్లి చేసుకుంది. అలా రెండు వేల పదకొండవ సంవత్సరంలో సినిమా రంగం నుండి దూరంగా వచ్చేసిన రవళి మరి ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆమె వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఆమె భర్త ఎవరో, ఏం చేస్తున్నాడో, ముఖ్యంగా రవళి పెద్ద కూతురు గురించి మీకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాల్ని ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే Ravali cine career విషయంలోకి వెళ్తే ఈమె తల్లి కూడా సినిమాల్లో సపోర్టింగ్ యాక్ట్రెస్గా కనిపించింది. ఇక అంతేకాదు, రవళితో పాటు రవళి అక్క హరిత, అంతేకాకుండా ఆమె అన్న విజయ్ కూడా సినిమా రంగంలోనూ ఇటు బుల్లితెర రంగంలో సీరియల్ ఆర్టిస్టులుగా నేటికీ రాణిస్తున్న వాళ్లే. ఇక రవళి ముందు సినిమా రంగంలోకి అడుగుపెట్టి హీరోయిన్గా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన ఆమె సినిమా అవకాశాలు తగ్గుముఖం పడుతున్న సమయంలోనే తన బెస్ట్ ఫ్రెండ్ అయిన నీలికృష్ణతో ప్రేమలో పడి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకుంది. మరి రవళి ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆమె ప్రియుడు ఫ్రెండ్ అయిన నీలికృష్ణ ఎవరో, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక అతడి పేరు నీలికృష్ణ కొల్లిపర్ర. ఇతడు హైదరాబాద్కి చెందిన వ్యక్తే. నిజానికి రవళి, నీలికృష్ణ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కూడా. నీలికృష్ణ ఓ ప్రముఖ వ్యాపారవేత్త, గవర్నమెంట్కి సంబంధించిన ఎన్నో కాంట్రాక్ట్స్ చేస్తూ ఉంటాడు. అంతేకాదు, సొంతంగా రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో కూడా రాణించడం జరిగింది. అలాంటి భర్త రియల్ ఎస్టేట్ రంగంలోనూ కాంట్రాక్టర్గా రాణిస్తున్న రోజుల్లోనే సినిమా రంగానికి దూరమైన ఆమె భర్తతో కలిసి ఓ రియల్ ఎస్టేట్ కంపెనీని స్టార్ట్ చేసింది. ఇక రవళి రవళి భర్తకి ఓ పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీయే ఉంది. వర్షిణి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అన్న కంపెనీతో రియల్ ఎస్టేట్ రంగంలో వీళ్ళు రాణిస్తున్నారు. పైగా ఈ కంపెనీ టర్నోవర్ దాదాపు వంద కోట్ల పైమాటే అని చెప్పాలి. ప్రస్తుతానికి రవళి కూడా వర్షిణి ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని వాళ్ళు స్టార్ట్ చేసిన రియల్ ఎస్టేట్ కంపెనీకి వన్ ఆఫ్ the డైరెక్టర్గా పనిచేస్తుంది. సినిమా రంగానికైతే దూరంగా ఉంది, కానీ మరోపక్క తల్లిగా, అంతేకాకుండా ఓ కంపెనీకి డైరెక్టర్గా ఎంతో సక్సెస్ఫుల్గా తన బాధ్యతలను కొనసాగిస్తూ వచ్చింది. మరి అలాంటి రవళి రెండు వేల ఏడులో పెళ్లి చేసుకుంది. ఇక పెళ్లి తర్వాత రవళి మరియు ఆవిడ భర్త నీలికృష్ణకి ఒక అమ్మాయి. ఆ అమ్మాయి పేరు వర్షిణి. వర్షిణి పుట్టిన పదేళ్ల తర్వాత మళ్లీ రవళికి కూతురు కూడా పుట్టింది. ఇక చిన్న కూతురు పేరు వినూత. రవళికి తన ఇద్దరు కూతుళ్ళంటే పంచప్రాణాలు. ఆ మధ్య కాలంలో తన పెద్ద కూతురు మరియు చిన్న కూతురి లంగా ఓణి ఫంక్షన్కి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియా ద్వారా వెలుగులోకి రావడంతో మొట్టమొదటిసారిగా రవళి కుటుంబానికి సంబంధించిన ఆ ఆశ్చర్యకరమైన విషయం నెట్టింట్లోని అభిమానులందరినీ బాగా ఆకట్టుకుంది. నిజం చెప్పాలంటే చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత రవళి తన భర్తతో పిల్లలతో కనిపించిందనే చెప్పాలి. ఇక రవళి పెద్ద కూతురు విషయంలోకి కనుక వెళ్ళినట్లయితే రవళి పెద్ద కూతురు ఆక్రిజ్ ఇంటర్నేషనల్ స్కూల్లో ప్లస్ టూ చదువుతోంది. ఈ అమ్మాయి ఎంత టాలెంటెడ్ అంటే చిన్నప్పటి నుంచి ఏ స్కూల్లో చదివినా కూడా టీచర్స్కి బెస్ట్ స్టూడెంట్ అని గుర్తింపు సంపాదించుకుందట. అంతేకాదు, టీచర్స్ ఫేవరెట్ స్టూడెంట్గా క్లాస్ ఫస్ట్ రావడం మాత్రమే కాదు, అన్ని మిగతా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటుంది. అలా రవళి పెద్ద కూతురు వర్షిని చాలా స్టూడియస్ మరియు ఇంటెలిజెంట్ స్టూడెంట్. అంతేకాదు, స్కూల్లో పార్టిసిపేట్ చేసిన ఎన్నో రకరకాల యాక్టివిటీస్లో ప్రైజెస్ని, మెడల్స్ని కూడా అందుకుంది. ఇదిలా ఉంటే తన స్కూల్లో చదువుకునేటప్పుడు తన ఇంగ్లీష్ సబ్జెక్ట్లో భాగంగా టీచర్ ప్రతి స్టూడెంట్ని ఒక ప్రముఖ పర్సనాలిటీ బయోగ్రఫీని రాసుకొని రమ్మని చెప్పిందట. అయితే ఇంటర్నెట్లోనూ ఎన్నో రకరకాల వెబ్సైట్స్లో ఎంతో ఫేమస్ పర్సనాలిటీస్ గురించి చదివి అడిగి తెలుసుకున్న వర్షిని ఎవరి గురించో రాయడం ఎందుకు, తన ఫ్యామిలీలోనే తన తల్లి ఓ ఫేమస్ హీరోయిన్, ఒకప్పుడు స్టార్ హీరోయిన్గా రాణించింది, తన మదర్ బయోగ్రఫీ రాయొచ్చా అని స్వయంగా తన ఇంగ్లీష్ టీచర్నే అడగడం జరిగిందట. ఇక టీచర్ కూడా పేరెంట్స్ బయోగ్రఫీ కూడా రాయొచ్చు అని చెప్పడంతో తానే స్వయంగా తన తల్లిని కూర్చోబెట్టి ఓ పెద్ద ఇంటర్వ్యూయే చేసి తనకు తెలియని ఎన్నో ఆసక్తికరమైన విషయాలని, తన తల్లి సినీ మరియు వ్యక్తిగత జీవితానికి సంబంధించిన వివరాలను తెలుసుకొని తన తల్లి పేరు మీద ఓ బయోగ్రఫీని రాయాలని నిర్ణయించుకుందట. అలా రవళి పెద్ద కూతురు వర్షిని తన తల్లి పేరు మీద ఓ బయోగ్రఫీని స్టార్ట్ చేసి ఓ బుక్కే రాయాలని డిసైడ్ చేసింది. ప్రస్తుతానికి తన తల్లి పేరు మీద autobiography of star heroine Ravali by her daughter Varshini Kollipara అని పెట్టడం జరిగింది. ఇదిలా ఉంటే మరి రవళి రెండవ కూతురు వినూతన ప్రస్తుతానికి థర్డ్ క్లాస్ చదువుతోంది. ఈ మధ్య కాలంలోనే రవళి ఆమె భర్త మరియు తన ఇద్దరు కూతుర్లతో కలిసి తిరుపతి దేవస్థానానికి దర్శనానికి కూడా వెళ్లిన వైనం. అంతేకాదు, తన అక్క బుల్లితెరపై సీరియల్ యాక్ట్రెస్ గా, మరోపక్క తన అన్న కూడా ఇటు వెండితెర రంగంలోనూ ఇటు బుల్లితెర రంగంలోనూ రాణిస్తున్న నేపథ్యంలోనే మళ్లీ సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించే అవకాశం ఏదైనా ఉందా అంటే ప్రస్తుతానికి తను తల్లిగా, అంతేకాకుండా తాను స్టార్ట్ చేసిన కంపెనీకి డైరెక్టర్గా చాలా బిజీగా ఉన్నానని, ఒకవేళ నిజంగా మంచి క్యారెక్టర్ వస్తే నటించడానికి తాను ఎప్పుడూ ముందుంటాను అంటూ చెప్పుకొచ్చింది. అదండి అసలు సంగతి. మరి వెండితెర మీద వినోదం, శుభాకాంక్షలు, పెళ్లి సందడి వంటి సినిమాలతో పెళ్లి సందడి హీరోయిన్గా మనందరికీ బాగా గుర్తుండిపోయిన మన Tollywood star heroine, glamorous heroine అయిన రవళి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయం, ముఖ్యంగా ఆవిడ భర్త ఎవరో, అతడు ఏం చేస్తున్నాడో, రవళి పెద్ద కూతురికి సంబంధించిన ఈ ఆశ్చర్యకరమైన విషయం ఇప్పుడు అభిమానులందరినీ బాగా ఆకట్టుకుంటుందనే చెప్పాలి. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.